ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న GV91 Telugu TV news.
हाँ, बच्चा है, देखो जी, जिलान जिलान भाई। అక్క కాలుతుంది అక్క.
ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. నంద్యాల ఎంపీ బైరెడ్డి సుబ్రహ్మణ్యం అలాగే అమరావతి కోరుతున్న అధ్యక్షులు పెద్దలు గంగిరెడ్డి విజయ్ కుమార్ని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రముఖ వ్యాపారవేత్త రాజగోపాల్ ఆహ్వానిస్తున్నాము. ఎన్ఎండి ఫిరోజ్ గారిని ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. అలాగే పిఎం మొహిద్దీన్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. మహబూబ్ మీరా గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఖాజా మొహిద్దీన్, డాక్టర్ నిరంజన్ రెడ్డి, ఖాజా మొహిద్దీన్, డాక్టర్ నిరంజన్ రెడ్డి మరియు రియాజ్ బాషాను వేదికపై ఆశీర్వాదంగా కోరుతున్నాము. ముఖ్యంగా కృష్ణ డైమండ్ జ్యువెలర్స్ అన్సర్ ఈ గిఫ్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అందరి సమక్షంలో ఇస్తున్నాము. రోల్ రోల్ చేయని అందరు రోల్ రోల్ చేయండి.
मैं गिर जाते हो ना, मैं नहीं जा रहा।
మారుతి సుజుకి సెలియో మరియు హోండా స్కూటీ డిప్పు ఇప్పుడు మన మంత్రివర్యులు, అతిథులు అందరూ తీస్తున్నారు. మొదటి కారు విజేత పేరు Invoice Anuradha, mobile number 6301527232, car winner coupon. Jewellers, Ansar jewellers lucky డ్రాలో car తగిలింది మేడం.
అమ్మా నమస్తే. అమ్మా నమస్తే, నేను ఫరూక్ మాట్లాడుతున్నా. నీ దుడ్డు ఎత్తినాము, మీ పేరు వచ్చింది. మీరు ఎక్కడ, ఏ ఊరమ్మా, ఎక్కడున్నారు మీరు? ఎక్కడ, ఏ ఊరమ్మా? నంద్యాల. ఎక్కడమ్మా? ఫోన్ చేయాలి రాండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చి తీసుకుని కారు అమ్మా. ట్రైన్ తగిలింది, మీ ఆయన మేము వచ్చి కారు తీసుకోపోండి. రైట్, రా, రా, తొందరగా తొందరగా వచ్చి.
మంత్రి గారు గంగిశెట్టి విజయ్ కుమార్ గారు స్కూటీ రెండో బహుమతి. పేరు స్కూటీ మాలన్ బి, మాలన్ బి ఉంటుందేమో, మాలన్ రాశారు అక్కడ. స్కూటీ రెండవ బహుమతి స్కూటీ విన్నర్ ఆమె. మాలన్ బి వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. ఫారూక్ నగర్ నంద్యాల.
First time scooty
ये तुम्हारे को लकी ड्रा में स्कूटी आई, कौन सा पड़ा तुम्हारा? फारूक नगर, जल्दी आओ इधर मोड़ के सामने। हेलो, जल्दी आओ जी।
మంత్రివర్యులు గారు ఎన్ఎం ఫరూక్ గారు మరియు యువ నాయకుడు ఫిరోజ్ గారు, అన్సర్ జ్యువెలర్స్ అధినేత అన్సర్ గారు, వారి అన్నైన అమీర్ గారికి, వారి యాజమాన్యానికి మా బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ శ్రీనివాస నగర్లో ఈ షాపు ఓపెన్ చేయడం ఏమనగా, గతంలో వీళ్ళు డైమండ్స్ కానీ గోల్డ్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని, అలాగే ఇలా ఇక్కడ సిల్వర్ కోటింగ్ గోల్డ్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ బంగారు రేటు పెరగడంతో ఈ సిల్వర్ మూమెంట్ బాగా ఉందనే ఉద్దేశంతో ఈ షాపు ఓపెనింగ్ చేయడం అనేది.
ఇది రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందనేసి మా బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున వారికి ముఖ్యంగా తెలియజేస్తూ, మా అసోసియేషన్ తరఫున ఈ షాపు ముందు ముందు మంచిగా జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకులు ఫిరోజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. सबको सलाम वालेकुम। आज अंसर भाई का अल्लाह मियाँ इनको और तरक्की दे। अंसर भाई और उनके ब्रदर्स को सबको बहुत बहुत मुबारक। हैदराबाद में भी इनका ब्रांच है, वहाँ पे भी तरक्की दे इंशाअल्लाह, और आगे चल के ऐसे ब्रांच खोल लो बोल के मैं अल्लाह से दुआ करता हूँ। बहुत बहुत शुक्रिया।
ఎన్ఎండి ఫరూక్ గారు, మా యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మన బనగానపల్లె మైనార్టీ నాయకులు మాపిరా గారు, మోదీ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషకరమైనది. ఈరోజు అన్సర్ అన్నగారి షాపు ఓపెనింగ్కి వాళ్ళు రావడము మాకు చాలా ఆనందకరంగా ఉన్నది. ఈరోజు వాళ్ళ కారు దుక్కు కానీ మోటార్ సైకిల్ తగిలిన వాళ్ళు కూడా మేము వాళ్ళకు
వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన అతిథులకు, పాత్రికేయులకు, అలాగే రేడియో టీవీ కేబుల్ ఆపరేటర్స్ అందరికీ నా నమస్సుమాంజలి. కానీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నంద్యాలలో ఈ కార్యక్రమం జరగడం ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఈరోజు మనం ఈ బంగారు ధరలు విపరీతంగా పెరగడం, సామాన్య మానవుడు కొనలేని పరిస్థితుల్లో.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, పాత్రికేయులకు, మా శ్రేయోభిలాషులకు, మా కస్టమర్లకు అందరికీ మా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మేము ఒక మూడో బ్రాంచ్ ఓపెన్ చేసినాము. దీంట్లో silver jewellery, antique silver jewellery అన్నీ మనకు కస్టమర్లకు అందుబాటులో ఉన్నట్టు, ప్రతి సామాన్య వస్తువులు ప్రతి ఒక్కరు కొనే విధంగా రేట్లు అందుబాటులో ఉన్నాయి. 916 ఆభరణాలు సర్టిఫికేట్ సహా వస్తుంది. 92 సిల్వరు, అలాగే డైమండ్ జ్యువెలరీ కూడా.
మన విజయ్ కుమార్ ఉన్నాడు కదా అధ్యక్షుడు, ఆయన బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్కి అధ్యక్షుడుగా ఉన్నాడు, గౌరవ అధ్యక్షుడుగా. మరి వారికి అన్ని విషయాలు తెలుసు చెప్పాడు ఆయన. ఈ దక్షిణ భారతదేశం ఒక ఈవెంట్ చూసా ఈ మధ్యనే, పేపర్లో చూసా, ఏదో పేపర్లో రూపంలో ఏం రాశారంటే, దక్షిణ భారతదేశంలో ఎంత పేదవారైనా సరే కమ్మలు బంగారు లేదు, దక్షిణ భారతదేశంలో కూలీ నాలి చేసే వాళ్ళు కూడా బంగారు వస్తువులు వాడతారు. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి బాగా తేడా ఉంది. దక్షిణ భారతదేశంలో జీడిపి కూడా ఎక్కువ ఉంది, అంటే సంపాదన కూడా కొద్దిగా కంపేర్ టు నార్త్ ఇండియా, south ఇండియాలో చాలా సంపాదన కూడా ఎక్కువ ఉంది, వర్క్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మన దగ్గర ఒక వర్క్ చేసే ఒక అభినయ మన దగ్గర ఒక ఆడతరం దృక్పథం ఉంది మన దగ్గర. కాబట్టి ఈరోజు బంగారు ధరలు బాగా పెరుగుతూ కొండకు అయిపోయినాయి. లక్ష 20,000, 25,000 అయిపోయింది బంగారు ధర. 1,30,000, 35,000 పోయింది. అది 7,000 ఉంది. సామాన్లు కొనాలంటే ఖర్చు చేయాలంటే కాదు. కాని పరిస్థితులు ఈరోజు నాకు తెలిసినంత వరకు బంగారు 140 రూపాయలు, 150 రూపాయలు ఉంది. 140 ఆడా, 150 ఆడా. ఆ రోజులు సినిమాలు పోటా పోటీ పడి 30 రోజులు ఆడాలా, 50 రోజులు ఆడాలంటే ఆ సినిమాలో ఆడవాళ్ళకు బంగారు గాజులు ఇస్తాము, లేకపోతే బంగారు ఉంగరాలు ఇస్తామని చెప్పి 50 రోజులు ఆడాలి ఆ సినిమా అని చెప్తారు. అట్లా ఆడగా పోటా పోటీగా జరిగినాయి ఆ రోజులు. ఆ బాగా వచ్చింది బంగారు గాజు సినిమా 31 రోజులు ఆడాలని, తిక్క శంకరన్ ఏదో సినిమా 30 రోజులు ఆడిందని దానికన్నా ఒక రోజు ఎక్కువ ఆడాలని, దానికి బంగారు గాజులు ఇవ్వాలంటే తలా 1 రూపాయి 2 రూపాయలు ఇచ్చి 120 రూపాయలు 170 రూపాయలు జతలు వేసి బంగారు తులం బంగారు కొన్నారు. 2 తులాలు కొనుక్కొని 360 రూపాయలకు 50 రూపాయలకు బంగారు సినిమాకి ఇచ్చినారు. ఆ పరిస్థితి ఎక్కడ ఉంది? ఇప్పుడు ఎట్లా ఎక్కడికి వచ్చినాము? దాదాపుగా 55-60 సంవత్సరాల తర్వాత, 50 ఏళ్ళ తర్వాత ఈరోజు బంగారు ధరలు ఆకాశానికి అందినాయి. బంగారు ఆ రోజుల్లో రూపాయి బిళ్ళ, ఆ రోజుల్లో వెండి నాణ్యాలు ఉండేవి. వెండి నాణ్యాలు మా ఇంట్లో కానీ చాలా అమ్మేశాను నేను. ఆ వెండి నాణ్యాలు ఇస్తే రూపాయి ఇస్తే రూపాయి ఇచ్చేటోళ్ళు. ఆ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు వెండి కిలో ఎంత అయిందో మీకు తెలుసు. ఏమైనా సరే దాంతో పాటు అన్ని పెరిగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా వెండితో తయారు చేసిన నాణ్యాలు బంగారు తొడుగు తొడిగి వెండితో దాంతో పాటు దానికి డైమండ్లు కూడా వేసి ఈరోజు అమ్మడం జరుగుతూ ఉంది. తక్కువ ధరతో జరుగుతూ ఉన్నాయి. మంచిది అది. ఎందుకంటే ఎక్కువగా దీనికి ఉండే బంగారం కొని డైమండ్లు కొనాలంటే సామాన్యులు కాదు. మధ్యతరగతులు కానీ, లోవర్ ఇన్కమ్ గ్రూపులు కానీ, బిలో ఇన్కమ్ గ్రూపులు వాళ్ళు కూడా కొనలేరు. కాబట్టి దానికి తక్కువ ధరకు ఈరోజు అన్సర్ గ్రూప్, అన్సర్ షాపుల్లో డైమండ్ బిజినెస్ కూడా చేస్తాడు ఆయన. డైమండ్ కూడా ఆయన నెలకు సంవత్సరానికి ఒకసారి 2 సార్లు డైమండ్ షో ఇది కూడా పెట్టి ఈవెంట్ పెట్టి మన అక్కడ కూడా ఎంకరేజ్ చేసి ఆ రోజు బంగారుతో కూడా డైమండ్లు సామాన్ మన అమ్ముతాడు. మళ్ళీ ఈరోజు వెండితో కూడుకున్న దాన్ని ఈరోజు మంచిగా కార్యక్రమం చేస్తున్నాడు. చాలా సంతోషం. ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చినాం. అదృష్టవంతులు ఒక అమ్మాయికి అనురాధ మన బాలాజీ కాంప్లెక్స్ వచ్చింది. ఇంకొక అమ్మాయి ఫరూక్ నగర్ నుంచి ఒక అమ్మాయికి స్కూటీ తగిలింది. వారికి కూడా ఆడపిల్లలు కాబట్టి వారికి నా ఆశీస్సులు ఉంటాయి. మంచి అవకాశం, మీ అదృష్టం. ఎందుకంటే ఒక అమ్మాయికి స్కూటీ తగలడం, ఇంకొక అమ్మాయికి అదేవిధంగా ఆ అమ్మాయికి కారు తగలడం. మరి ఆ అమ్మాయి కారు డ్రైవింగ్ వస్తుందో లేదో, మరి అమ్మాయి పార్టీ వచ్చిందో ఏదైనా కానీ అది.
చేతులు పట్టి ఉంటుంది. మేము ఎవరి పేరు రేటు ఇప్పించినామో ఆమె అదృష్టం జరిగింది, అనురాధకు వచ్చేసింది. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లా ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఏదైనా వ్యాపారం జరుగుతుంది. ప్రజలకు తెలియాలా, తెలిస్తేనే ఏదన్నా వ్యాపారం సజావుగా సాగుతుంది. కాబట్టి స్థానికుడు ఇక్కడ ఉండేవాడు కాబట్టి నంద్యాల పట్టణం బాగా మంచి పెరిగిపోయింది. పట్టణంలో చాలా షోరూమ్స్ వచ్చినాయి. మలబార్ షోరూమ్ వచ్చింది, కళ్యాణ్ షోరూమ్ వచ్చింది, పిఎంజీ వచ్చింది, జిఆర్టీ వచ్చింది, చందన వచ్చింది, ఎన్నో వచ్చినాయి. మరి ఇవి కూడా నంద్యాలలో కూడా మన చిన్న వ్యాపారస్తులు కూడా బాగా పెరిగిపోయినారు. వ్యాపార సంస్థలు కూడా బాగినాయి. బాగా ఈరోజు బంగారు పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువగా మైనార్టీ పిల్లలు ఉన్నారు. ఎక్కువగా మైనార్టీ ఇక్కడే కాదు, నెల్లూరు కూడా చూశాను. నెల్లూరు కానీ మొత్తం రాయలసీమ జిల్లాలో మన ప్రాంతంలో ఎక్కువగా బంగారు పనిచేసే వాళ్ళంతా మైనార్టీ ఉన్నారు. కాబట్టి స్వర్ణకారుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేశాం. పేదవారు ఎవరైతే స్వర్ణకారులు ఎవరైతే వ్యాపారం చేస్తారో ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా వారికి కూడా ఉపాధి కలిగాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కార్పొరేషన్ కూడా అధ్యక్షులు వేయడం జరిగింది. లేకపోతే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టాలనుకుంటే నేనే చెప్పాను ముఖ్యమంత్రి గారికి, కానీ విశ్వబ్రాహ్మణ కాదు, వీళ్ళు ఎక్కువగా మైనార్టీలు ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి విశ్వబ్రాహ్మణ పెడితే మళ్ళీ అది వేరే రకంగా ఉంటుంది. కాబట్టి మనం దీనికి అపరాధం చేసేవారు, వృత్తి చేసేవారి పేరు పెడదాం. కాబట్టి వారికి బంగారు వృత్తి చేసే వాళ్ళ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ అది స్వర్ణకారుల సంక్షేమం కార్పొరేషన్ అనే కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. వారి సంఘం ఉంది ఈడ. కాబట్టి ఆ అసోసియేషన్ ఏర్పాటు చేసి తద్వారా వారికి ఉపాధి కలగాలని చేశారు. దానికి అధ్యక్షులు ఉన్నారు చూడండి. పేదవారు ఎవరైనా ఉంటే వారికి ఆదుకుంటాం, ఇల్లు లేని వారు ఉంటే ఇల్లు ఇచ్చి వారికి ఆదుకుంటాం. ఏ ఏ వసతులు కావాలో ఆ వసతులు చేయడానికి ప్రభుత్వం ముందుకుంది. ఎందుకంటే స్వర్ణకారుల అసోసియేషన్ పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మీరు ఆ రోజు మాకు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ఈరోజు ఈ స్థాయి కలిగించినందుకు ముఖ్యంగా స్వర్ణకారులు కానీ, విజయకుమార్ అధ్యక్షుడు కానీ, వారి బృందం కానీ, ఈరోజు అన్సర్ కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ అందరికీ కూడా నా ఆశీస్సులు, వారి ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ అవకాశం కలిగించినందుకు ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓపెనింగ్ అయింది, ఇచ్చినాను. ఓ అబ్బా, మూడు జతలు తీసుకొని పోయినారు. ఇప్పుడే. సార్,
అదేవిధంగా ఈ కొత్త షోరూమ్ ఓపెన్ చేశారు. ఇది వచ్చేసి 92.5 సిల్వర్, అంటే 92.5 సిల్వర్ క్వాలిటీ ఉంటుంది. ఇది 3D cutting వస్తుంది. 3D cutting అంటే దుబాయ్ ఎక్స్పోర్ట్ అనేది వస్తుంది జ్యువెలరీ. క్వాలిటీ బాగుంటే ప్రతి ఒక్కరు వినియోగించుకోవచ్చు. మంచి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుతున్నాను. Thank you.